అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆషాఢమని నీలిమ పుట్టింటికి వచ్చి వారమైంది. భర్త దగ్గర నుంచి ఫోన్ లేదు. నువ్వు లేకుండా నేను ఉండలేను అని కిచెన్లో, బెడ్రూమ్లో, చివరికి బాత్రూంలో కూడా అంటిపెట్టుకు తిరిగే భర్త పుట్టింటికి వచ్చాక పట్టించుకోకపోవడం నీలిమకి మింగుడు పడట్లేదు. ఆ రాత్రి భోజనం చేయమని తల్లి వచ్చి పిలిచినా ఆకలిగా లేదని తిప్పి పంపింది. నీలిమ వదిన తులసి వచ్చి నవ్వుతూ నీలిమనే చూస్తుంటే చూసి చూసి విసుగొచ్చి, ఏంటి వదినా ఎందుకలా చూస్తున్నావో అంది. లేదు, నెల క్రితం వరకు పెళ్ళే వద్దన్న మరదల పిల్ల ఈరోజు మొగుడు మీద విరహాగ్ని జ్వాలలతో దహించుకుపోతుంటే చూస్తున్నాను అంది నవ్వుతూ. వదినా, ఆట పట్టించడానికి నేనే దొరికానా? వెళ్ళు, మీ ఆయన వెయిట్ చేస్తుంటాడు. క్షణం కనపడకపోతే చాలు తులసి తులసి అని కేకలు వేస్తుంటాడు అంది నీలిమ మోహన్ నల్లగా పెట్టుకుని. మీ అన్నయ్య పంపితేనే వచ్చాను. ఈరోజు నేను లేకుండా పడుకోగలనని శపథం చేశాడు. నేను వచ్చేశాను. ఏం, నేను నీ దగ్గర పడుకోవడం ఇష్టం లేదా అంది తులసి. దాంతో నీలిమ గతుక్కుమంది. మొగుడి మీద కోపం ప్రేమ ఎలా చూపించాలో తెలియక అన్నీ దిండుతో చెప్పుకుంటూ దాన్నే ముద్దులాడుకుంటూ పడుకుంటుంది వచ్చిన దగ్గర నుంచి. ఇప్పుడు వదిన పక్కనే పడుకుంటే అలా చేయలేక రోబోలాగా కదలకుండా పడుకోవాలి. కానీ వద్దని కూడా చెప్పలేక దానికే భాగ్యం పడుకో వదినా అని పడక వేసింది. పడుకుని మొబైల్ ఓపెన్ చేసి భర్త నెంబర్ ఓపెన్ చేసింది. వచ్చిన దగ్గర నుంచి పెట్టిన మెసేజ్ అన్నీ అలానే ఉన్నాయి. ఒక్కదానికి రిప్లై ఇవ్వలేదు. అసలేమైందో అర్థం కాలేదు నీలిమకి. అలా నిద్రలోకి జారుకుంది. ఉదయం తల్లి వచ్చి, నీలు నీలు, మీ వదిన చెల్లెలి పెళ్లి చూపులంటే సడన్గా చెప్పారు, వెళ్తున్నాం, నువ్వు జాగ్రత్త, నిన్ను కూడా రమ్మన్నారు, కానీ నువ్వు సింగారించుకునేసరికి తెల్లారుతుంది, మేం వెళ్తున్నాం అని చెప్పి వెళ్ళిపోయింది. నీలిమకి కూడా కోపం చిరాకు వల్ల ఫంక్షన్కి వెళ్లే ఇంట్రెస్టు మూడు లేదు. స్నానం చేసి కాఫీ పెట్టుకుని తాగి టీవీ చూస్తూ కూర్చుంది. అంతలో డోరు కొట్టడం వినబడి డోరు ఓపెన్ చేసింది. ఎదురుగా భర్త శశి కళ్ళ నిండా కాంక్షతో నిలబడి ఉన్నాడు. కలో నిజమో అర్థం కాక కళ్ళు నులుముకుని చూసింది. నిజమే, భర్తే. గట్టిగా చుట్టేయాలని దగ్గర దాకా వెళ్ళి మళ్ళీ కోపంగా, మీరేంటండి దారి తప్పి వచ్చారు అంది. శశి లోపలికి ఒక్క ఉదుటిన వచ్చి నీలిమని హక్ చేసుకున్నాడు. అలా హక్ చేసుకునేసరికి నీలిమకి సంతోషం వేసినా మొండిగా అలానే నిలబడింది. నీలిమ నుంచి ఏ రియాక్షన్ లేకపోయేసరికి, ఏంటే హక్ చేసుకోవా, నువ్వు నన్ను మిస్ అవ్వలేదా అన్నాడు ముద్దుగా. ముక్కు మీద గుద్దుతా, ఒక్కసారి వాట్సాప్ ఓపెన్ చేసి చూడు, మెసేజ్లు పెట్టి పెట్టి కీబోర్డ్ అరిగిపోయింది, కనీసం ఓపెన్ కూడా చేయలేదు, మిస్ అవ్వలేదా అని అడుగుతున్నావా అంది కోపంగా. ఓ షిట్, సారీ బంగారం, నీతో మాట్లాడితే నిన్ను కలవాలనిపిస్తుందని బలవంతంగా సిమ్ పక్కన పెట్టేశాను అన్నాడు అమాయకంగా. ఏడ్చినట్టే ఉంది. అసలే దూరంగా ఉండి మధ్యలో కాంటాక్ట్ లేకుండా కూడా ఉండి ఏం చేద్దాం అనుకున్నావు అని కోపంగా శశి కాలర్ పట్టుకుని దగ్గరికి లాక్కుని గట్టిగా పెదాలను ముద్దాడింది. శశి రియాక్ట్ అయ్యి దగ్గరికి తీసుకునే లోపే ఒక్క తోపు తోసి, ఇంత మిస్ అయ్యాను, పిచ్చెక్కిపోయింది నాకు అంది ముక్కులు ఎగపీలుస్తూ. మరి ఎందుకు మధ్యలోనే ఆపావు, కంటిన్యూ చేయి అని దగ్గరికి తీసుకుని మళ్ళీ ఆ పెదాల సమరాన్ని కొనసాగించాడు.
చేతులు ఎక్కడెక్కడో ఆడుతుంటే సిగ్గుతో ముడుచుకుపోయింది నీలిమ. అంతలోనే శశి మైకంలోకి కూరుకుపోతూ హద్దులు దాటపోతుంటే ఆపి, ఆ చాలు చాలు, సిమ్ వేసి రోజూ మాట్లాడండి, మీరు మాట్లాడకపోతే నేనుండలేను అంది. ఇప్పటికి ఇంతేనా అన్నాడు బిక్కమొహం వేసుకుని నడుము మీద చేయి వేసి. నోటిదాకా వచ్చిన తాయిలం పోతే బిక్కమొహం వేసిన పిల్లాళ్లా ఉన్న భర్త మొహం చూసి ముద్దొచ్చింది. ఓ నా బంగారం, ఇంత ముద్దుగా మొహం పెట్టకురా, బుజ్జి కుక్క పిల్లలాగా. ఆషాఢ అయిపోగానే నన్ను తీసుకెళ్ళిపో, అప్పుడు నీ ఇష్టం, ఇప్పుడు వెళ్ళిపో బుజ్జి అంది గోముగా. శశి వెళ్ళలేక వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి నుంచి నైట్ అంతా ప్రేమ ఊసులు చెప్పుకుంటూ ఆషాఢాన్ని బలవంతంగా నెట్టేశారు. అలా ఆషాఢం అయిపోవడం ఆలస్యం. ఇలా నీలిమ పుట్టింట్లో దిగాడు శశి. శశిని చూడగానే నీలిమ దగ్గరికి తీసుకోవాలన్న ఆలోచనని బలవంతంగా పక్కన పెట్టి సైలెంట్గా రెడీ అయింది. నీలిమకి అన్ని జాగ్రత్తలు చెప్పి పంపారు. ఇంటికి వెళ్లే వరకు ఒకరి ముఖం ఒకరు చూసుకోలేదు. ఇంటికి వెళ్లి అత్త ఆడపడుచులను పలకరించి మధ్యాహ్నం వరకు రెస్ట్ తీసుకుని నైట్ అత్త కోడలు కలిసి వంట చేశారు. అందరూ భోజనం చేయగానే కిచెన్లో గిన్నెలు కడుగుతున్న నీలిమని శశి వెనక నుంచి గట్టిగా హత్తుకున్నాడు. ఏవండి, అత్తయ్య వస్తారు, నేను వస్తాను కదా గదిలోకి, అప్పటి వరకు ఆగలేకపోతున్నావా అంది చిరుకోపంగా. నా వల్ల కాదు, ఇప్పటికే నెల రోజులు దూరంగా ఉన్నాను, ఈ పని రేపు చేసుకో, ఇప్పుడు నా పని చూడు అని వాళ్ల ప్రేమ సామ్రాజ్యంలోకి ఎత్తుకెళ్లాడు. అన్ని రోజులు విరహాన్ని ప్రేమ రూపంలో చూపిస్తున్న భర్తకి సహకరిస్తూ అతనిలో ఆ రేయిలో కరిగిపోయింది. ఇంకెప్పుడు నన్ను వదిలి వెళ్ళకు అన్నాడు శశి నీలిమ ఎద మీద పడుకుని. నీలిమ వెళ్ళనంటూ మాటివ్వడంతో మరొక్కసారి ప్రణయ సమరానికి శ్రీకారం చుట్టాడు.